Hi friends, welcome to JV Aspirants YouTube channel GK and current affairs. And మేము ఇచ్చే కంటెంట్ మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో వచ్చేసి స్పోర్ట్స్ విభాగంలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి ఓపెన్ టెన్నిస్ లేదా వాటిని మనం గ్రాండ్ స్లామ్స్ అని కూడా పిలుస్తాము. సో వాటికి సంబంధించినటువంటి విన్నర్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో 2024 మరియు 2025కు సంబంధించి మీకు కోడింగ్ రూపంలో దీన్ని అయితే డిస్కస్ చేస్తాను. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్పోర్ట్స్ నుండి ఏదైనా క్వశ్చన్ అడగాలంటే ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇస్తారంటే ఓపెన్ టెన్నిస్, లేదా దీన్ని లాన్ టెన్నిస్ అని కూడా పిలుస్తారు, లేదా గ్రాండ్ స్లామ్స్ అని కూడా పిలుస్తారు. ఓకే, చాలా ఇంపార్టెంట్. మీకు ఇందులో ఉన్నటువంటి కరెంట్ అంశాల నుండి అలాగే జీకే అంశాలు కూడా డిస్కస్ చేద్దాం ఈ యొక్క వీడియోలో. సో పూర్తిగా చివరి దాకా అయితే చూడండి, మీకైతే లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ అయితే తెలుపుదాం. సో ఫస్ట్ మనం ఈ యొక్క కరెంట్ అంశాలకు వెళ్ళే ముందు మనం ముందుగా జీకే అంశాలు, మనం ఏదైనా నేర్చుకునేటప్పుడు ముందుగా దానికి సంబంధించినటువంటి జీకే పాయింట్స్ కూడా చదువుకోవాల్సి ఉంటుంది. ఓకే, అంటే దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ మన వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. సో ఆ యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే అక్కడ జాయిన్ అయిపోండి. మీకు పీడిఎఫ్స్ అనేది ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ కూడా అక్కడ నేను ఈ 2-3 రోజుల్లో షేర్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు టెన్నిస్ గ్రాండ్ స్లామ్ సంబంధించి ఇప్పుడు జీకే పాయింట్స్ కొన్ని డిస్కస్ చేద్దాం. సో ప్రతి సంవత్సరం కూడా ఎన్ని జరుగుతాయంటే ఈ యొక్క గ్రాండ్ స్లామ్స్ లేదా ఓపెన్ టెన్నిస్లు లేదా లాన్ టెన్నిస్, మూడు రకాల పేర్లు వీటికి ఉంటుంది. సో కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ప్రతి సంవత్సరం కూడా 4 ముఖ్యమైనటువంటి టెన్నిస్ టోర్నమెంట్లు జరుగుతాయి. అందులో వచ్చేసి ఆస్ట్రేలియన్ ఓపెన్, ఇవి వరుస క్రమం కూడా ఇంపార్టెంట్. ఏదో ఒక ఎగ్జామ్లో, నాకు గుర్తులేదు కానీ ఏదో ఒక ఎగ్జామ్లో వరుస క్రమం, ఇవి జరిగే వరుస క్రమాల గురించి అడిగారనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఆస్ట్రేలియన్ ఓపెన్, సెకండ్ వచ్చేసి ఫ్రెంచ్ ఓపెన్, థర్డ్ వచ్చేసి వింబుల్డన్ ఓపెన్ అండ్ ఫోర్త్ వచ్చేసి యుఎస్ ఓపెన్. వరుస క్రమంలో అడుగుతాడు, వరుస క్రమంలో. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఆస్ట్రేలియన్ ఓపెన్ గురించి డిస్కస్ చేద్దాం. ఆస్ట్రేలియన్ ఓపెన్ వచ్చేసి, సో ఇక్కడ ఆస్ట్రేలియన్ ఓపెన్ వచ్చేసి 1905లో ప్రారంభమైంది, 1905. అలాగే దీన్ని ఏమని పిలుస్తారంటే ఆధునిక గ్రాండ్ స్లామ్స్. మీరు గుర్తుపెట్టుకోండి, ఏ ఎగ్జామ్ అయినా సరే ఏ టాపిక్ అయినా సరే మన దానికి ఉన్నటువంటి అదనపు పేరు కూడా చదువుకోవాలి. ఒక పేరుతో చదివి వెళ్తే మీకు దానికి అనుబంధంగా రిలేటెడ్గా ఉన్నటువంటి ఇంకో పేరు అడుగుతాడు ఎగ్జామినర్. సో కాబట్టి నా సలహా ఏంటంటే ఆ ఒక వర్డ్ కాకుండా దానికి రిలేటెడ్ ఉన్నటువంటి వర్డ్స్ అన్ని కూడా తెలుసుకోండి. ఇక్కడ ఏంటంటే ఆస్ట్రేలియన్ ఓపెన్ను ఏమని పిలుస్తారంటే ఆధునిక గ్రాండ్ స్లామ్. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఆస్ట్రేలియా మనకు బిగ్ లెటర్ ఆ ఉంది కాబట్టి ఆధునిక అని అంటారు. మరి అమెరికా ఉంటుంది కాబట్టి అక్కడ స్మాల్ ఆ ఉంటుంది కాబట్టి దాన్ని అలా పిలవరు. ఓకే, అలా గుర్తుంచుకోవాలి. మరి ఎప్పుడు జరుగుతుందంటే ఇది ప్రతి సంవత్సరం జనవరి ఫిబ్రవరి మధ్య జరుగుతూ ఉంటుంది. బట్ కొన్నిసార్లు లేట్ అవుతే మార్చిలో కూడా జరుగుతుంది. మరి ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్.
సో ఇది ఏ నేలలో జరుగుతుంది అంటే ఇది hard court. Hard court. So Australia మరియు అమెరికా రెండు కూడా హార్డ్ కోర్టులో జరుగుతాయి. మనం అమెరికా దగ్గర కూడా దాన్ని డిస్కస్ చేద్దాం. ఓకే, ఆస్ట్రేలియా అండ్ అమెరికా హార్డ్గా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. సో ఎక్కడ జరుగుతుంది? మెల్బోర్న్లో. మరి రెండవ గ్రాండ్ స్లామ్ గురించి చూద్దాం ఇప్పుడు. French open. French open వచ్చేసి ఇది 1891లో ప్రారంభమైంది. దీన్ని ఇంకొక పేరు, ఇది ఇంపార్టెంట్ చూడండి. సో దీన్ని రోలాండ్ గ్యారోస్ అని టోర్ని కూడా పిలుస్తారు. మనకు ఒక్కసారి ఫ్రెంచ్ ఓపెన్ అని అడగకుండా ఏమని అడుగుతాడంటే Roland Garros tourney. Roland roll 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 అంటే మనకి ఏది గుర్తు రావాలి? ఫ్రెంచ్ గుర్తు రావాలి, రోలాండ్ గ్యారోస్. ఓకే, మరి ఇది ఎప్పుడు జరుగుతుందంటే మే జూన్ మధ్య జరుగుతుంటుంది. కొన్నిసార్లు లేట్ అవుతే జూలైలో కూడా జరుగుతుంది. అంటే ఇది ఏ మట్టిలో ఆడుతారంటే, సో ఏ నేలలో ఆడుతారంటే క్లే కోర్టు, బంకమట్టి, క్లే కోర్టు, క్లే కోర్టు. ఇది ప్యారిస్లో జరుగుతుంది. మరి మూడవ గ్రాండ్ స్లామ్ వచ్చేసి ఏంటంటే వింబుల్డన్ ట్రోఫీ. ఇది వచ్చేసి 1877లో ప్రారంభమైంది. దీన్ని ఏమని పిలుస్తారంటే ఇది ఇంపార్టెంట్. ఈ క్రింది వానిలో పురాతన గ్రాండ్ స్లామ్ ఏది అని అడుగుతారు. ఆప్షన్స్ ఆస్ట్రేలియా, ఫ్రెంచ్, అలాగే వింబుల్డన్, యుఎస్. సో ఆన్సర్ వచ్చేసి పురాతన గ్రాండ్ స్లామ్ వచ్చేసి వింబుల్డన్. అండ్ ఇది ఎక్కడ జరుగుతుంది మనకు తెలుసు కదా, సో ఇంగ్లాండ్ లండన్లో జరుగుతుంది, లండన్లో జరుగుతుంది. ఇది ఎక్కడ ఆడతారంటే ఏ నెలలో ఆడతారంటే గ్రాస్ కోర్టు, గ్రాస్ కోర్టు. So ఇక్కడ ఆస్ట్రేలియా ఏమో మనము హార్డ్ కోర్ట్ అని చెప్పాము, అలాగే ఫ్రెంచ్ వచ్చేసి మనకు క్లే కోర్ట్ అని చెప్పాము, అలాగే వింబుల్డన్ వచ్చేసి గ్రాస్ కోర్ట్ అని చెప్పాము, అలాగే యుఎస్ ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. సో అది వచ్చేసి ఏంటంటే హార్డ్ కోర్టు. సో రెండేమో హార్డ్ కోర్టులు, ఒకటేమో క్లే కోర్టు అండ్ ఇంకొకటి వచ్చేసి గ్రాస్ కోర్టు. ఓకే, మరి వింబుల్డన్ ఎప్పుడు ఆడతారంటే జూన్ జూలైలో ఆడుతారు. ఓకే, మరి ఇప్పుడు యుఎస్ ఓపెన్ గురించి డిస్కస్ చేద్దాం. US open. So US open గురించి డిస్కస్ చేద్దాం. సో యుఎస్ ఓపెన్ వచ్చేసి 1881లో ప్రారంభమైంది. ఇది వచ్చేసి రెండవ పురాతన గ్రాండ్ స్లామ్. ఇవి మనకు అంత ఇంపార్టెంట్ లేదు. ఎగ్జామినర్ ఏమడుతుంటే ఆధునిక గ్రాండ్ స్లామ్ ఏది అంటాడు. ఆన్సర్ వచ్చేసి ఆధునిక అంటే ఆస్ట్రేలియా. అలాగే మనకు అత్యంత పురాతనమైనటువంటి గ్రాండ్ స్లామ్ ఏదని అడిగితే మనకు వచ్చేసి వింబుల్డన్. ఓకే, అంటే మరి యుఎస్ ఓపెన్ ఎక్కడ ఆడతారు? అమెరికా వచ్చేసి న్యూయార్క్లో ఆడతారు. ఇది వచ్చేసి ఏ కోర్టులో ఆడతారంటే హార్డ్ కోర్టులో ఆడతారు. హార్డ్ కోర్టులో. ఇది వచ్చేసి మనకు ఆగస్ట్ మరియు సెప్టెంబర్ నెలలో జరుగుతుంటుంది. సో ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి గ్రాండ్ స్లామ్ ఏంటంటే ఎప్పుడు ఏర్పడింది అండ్ దానికి ఆధునిక గ్రాండ్ స్లామ్ అని పేరుందా లేదంటే పురాతన గ్రాండ్ స్లామ్ పేరుందా, అలాగే అది ఏ కోర్టులో ఆడతారు, హార్డ్ కోర్టా, క్లే కోర్టా లేదంటే గ్రాస్ కోర్టా, ఇలా అడుగుతారు అనమాట. సో ఇవి మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి జీకే పాయింట్స్. అండ్ ఇప్పుడు మనము కొన్ని పాయింట్స్ డిస్కస్ చేద్దాం ఇక్కడ. సో 2025 ముందుగా 2025కి సంబంధించి గ్రాండ్ స్లామ్ చూద్దాము. చిన్నగా ఒక కోడ్ రూపంలో మీకు డిస్కస్ చేసాం. ఓకే, సో ఇక్కడ ఆస్ట్రేలియా ఓపెన్, ఆస్ట్రేలియా ఓపెన్ మనం ఇందాక డిస్కస్ చేసాం. ఏ కోర్టులో ఆడతారు దాన్ని? సో కోర్టు వచ్చేసి హార్డ్ కోర్టు, దాన్ని ఆధునిక గ్రాండ్ స్లామ్ అని కూడా పిలుస్తారు. ఓకే, అంటే ఇప్పుడు మహిళల సింగిల్స్ ఆస్ట్రేలియా 2025, ఇది గుర్తుపెట్టుకోండి బాగా, మనం ఏది డిస్కస్ చేస్తాం ఎందుకంటే 2024 కూడా మనం దీని తర్వాత డిస్కస్ చేస్తాం. సో 2025 ఆస్ట్రేలియన్ ఓపెన్ ఏది గెలిచి మహిళల సింగిల్స్లో ఎవరు విజేతగా నిలిచారు అని అడుగుతారు. డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే Madison Keys. Madison Keys, Keys అని గుర్తుపెట్టుకోండి. కీస్, KEYS, keys అంటే తాళాలు, తాళాల గుర్తి అని అర్థం. ఓకే, సో విజేత ఎవరంటే ఆస్ట్రేలియాలో కీస్ అని గుర్తుపెట్టుకోండి. అండ్ ఆమె ఏ దేశానికి చెందినవారంటే అమెరికా, అమెరికా దేశానికి చెందినవారు. అండ్ రన్నర్ అప్ ఎవరంటే రన్నర్ అప్ అరీనా సబలెంకా. ఈ పేరు గుర్తుపెట్టుకుని మనం 2024 టోర్నీలో బాగా డిస్కస్ చేస్తాము. సో అరీనా సబలెంకా వచ్చేసి బెలారస్ దేశానికి చెందినవారు, బెలారస్ దేశానికి చెందినవారు. ఓకే, మరి ఈ యొక్క మ్యాడిసన్ కీస్ అనేటువంటి మహిళ మొట్టమొదటి గ్రాండ్ స్లామ్ గెలిచింది ఇదే అనమాట. సో 2025 ఆస్ట్రేలియా గ్రాండ్ స్లామ్ గెలిచినటువంటి మొట్టమొదటి యుఎస్ఏ వాళ్ళు ఎవరంటే, సారీ యుఎస్ఏ కాదు, ఈ యొక్క తొలి గ్రాండ్ స్లామ్ ఎవరు గెలిచారు అంటే ఆన్సర్ వచ్చేసి Madison Keys. So Madison Keys ఇప్పటి వరకు ఏ గ్రాండ్ స్లామ్ కూడా విజేత కాలేదు, ఫస్ట్ టైం అనమాట. ఆస్ట్రేలియా ఓపెన్ 2025 గెలిచింది, ఫస్ట్ టోర్నీ. ఓకే, అంటే దీనికి ప్రైజ్ మనీ కూడా ఒకవేళ అడిగితే అడగచ్చు, 19 కోట్లు అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 2025 ఈ యొక్క పురుషుల సింగిల్స్ ఆస్ట్రేలియా గ్రాండ్ స్లామ్ పురుషుల సింగిల్స్ గుర్తు డిస్కస్ చేద్దాం. So Jannik Sinner, Sinner అంటే ఈ వస్తుంది మనకు ఇక్కడ చూడండి పలికే విధానంలో యానిక్ సిఈ ఈ కాబట్టి ఏ దేశము? Italy, Italy. Okay, so ఇప్పుడు యానిక్ సినర్ పేరు గుర్తుపెట్టుకుని మనం 2024లో 2 గ్రాండ్ స్లామ్ గెలిచాడు ఆయన, మనం డిస్కస్ చేస్తాం దీని తర్వాత. ఓకే, మరి ఇప్పుడు రన్నర్ అప్ ఎవరు ఉన్నారంటే జ్వెరోవ్, జ్వెరోవ్. సో జ్వెరోవ్ అంటే జర్మనీ. సో జ్వెరోవ్కు జర్మనీ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి ఇప్పుడు 2024లో ఈయన ఆస్ట్రేలియన్ ఓపెన్ గెలిచాడు, అలాగే అమెరికా ఓపెన్ కూడా గెలిచాడు. సో దీనికి సంబంధించి మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనం దేనిలోకి వెళ్తామంటే 2024. సో ఇక్కడతో మనం 2025 అయిపోయింది, ఎందుకంటే ఇప్పటిదాకా కేవలం ఆస్ట్రేలియా మాత్రమే జరిగింది 2025లో. అండ్ ఇంకా ఫ్రెంచ్ అండ్ వింబుల్డన్, అమెరికా ఇంకా జరగాల్సింది కాబట్టి మనం కేవలం ఆస్ట్రేలియా మాత్రమే జరుగుతుంది. ఓకే, ఆస్ట్రేలియా మాత్రమే డిస్కస్ చేశాం. సో ఇప్పుడు మనము మోస్ట్ ఇంపార్టెంట్, బహుశా దీని నుంచే ఈ పట్టిక మీకు ఏదైతే పట్టిక ఉంటుందో ఈ పట్టిక నుంచి మీకు క్వశ్చన్ వస్తుంది, పట్టిక వస్తుంది. ఓకే, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఓకే, 2024 ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్ యొక్క పట్టిక డిస్కస్ చేద్దాం. 2024 బాగా గుర్తుపెట్టుకోండి, 2025 కాదు ఇది. సో దీన్ని మనము ఏమని పిలుస్తాం? గ్రాండ్ స్లామ్ అని పిలుస్తాము, లాన్ టెన్నిస్ అని కూడా పిలుస్తాము అని ఇందాక డిస్కస్ చేశాము. సో ఇప్పుడు 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ అలాగే అమెరికా ఓపెన్. సో ఈ రెండు డైరెక్ట్గా డిస్కస్ చేద్దాం ఫస్ట్, ఎందుకంటే వాటి విన్నర్స్ ఒకే విధంగా ఉంటారు. ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల విజేత ఎవరంటే యానిక్ సినర్. మరి ఆ అమెరికా ఓపెన్ 2024 విన్నర్ అంటే పురుషులలో యానిక్ సినర్. సో వీళ్ళిద్దరూ కూడా ఒకే పర్సన్ ఈ యొక్క రెండు గెలిచాడనమాట. మనం ఇందాక 2025 ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల సింగిల్స్ విజేత ఎవరని చెప్పాం?
యానిక్ సినరే. సో మొత్తంగా ఇలాంటివి మీకు సింపుల్గా గుర్తుపెట్టడం కోసం ఒక పట్టిక రూపంలో అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఆస్ట్రేలియా ఓపెన్ అలాగే అమెరికా ఓపెన్ ఎవరు విన్నర్ పురుషుల్లో? యానిక్ సిన్నర్ ఫ్రమ్ ఇటలీ దేశము. ఓకేనా? అండ్ ఇప్పుడు మహిళల సింగిల్స్ డిస్కస్ చేద్దాం. సో మహిళల సింగిల్స్ అరీనా సబలెంకా, మనం ఇందాక డిస్కస్ చేసాం కదా, అరీనా సబలెంకా 2025 ఆస్ట్రేలియాలో రన్నర్ అప్ ఆమె. ఇక్కడ ఇద్దరు గురించి డిస్కస్ చేశామని చెప్పాం కదా మనం. ఇక్కడ ఆస్ట్రేలియా ఓపెన్ అలాగే అమెరికా ఓపెన్ ఇద్దరు విజేతలు. సో సేమ్ ఆమె కూడా రెండు గెలిచిందనమాట. ఈ పేర్లు మీకు బాగా గుర్తుంటుంది చూడండి, యానిక్ సిన్నరు అలాగే యానిక్ సిన్నరు. సో ఇక్కడ అరీనా సబలెంకా మహిళల సింగిల్స్ విజేత నిలిచారు. అలాగే అమెరికాలో కూడా అమెరికా టెన్నిస్ కూడా అరీనా సబలెంకా నిలిచారు. అరీనా సబలెంకా వచ్చేసి బెలారస్ దేశానికి చెందినవారు. సో ఓకే, క్లారిటీ వచ్చింది కదా మీకు, ఒక టేబుల్ ఫామ్ లో బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం డిఫరెంట్గా ఉన్నటువంటి వాటి గురించి డిస్కస్ చేద్దాం. మరి 2024 ఫ్రెంచ్ ఓపెన్ అలాగే వింబుల్డన్ ఓపెన్, ఇప్పుడు ఈ పేర్లు కూడా ఒకే వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు ఏంటంటే కార్లోస్ అల్కరాజ్. Carlos Alcaraz, Carlos Alcaraz. ఎందుకు నేను పలుమార్లు రిపీట్ చేస్తున్నా అంటే మీకు ఎగ్జామ్లో పేర్లు ఆటోమేటిక్గా గుర్తొస్తాయి, బాగా గుర్తుండిపోతుంది. ఓకే, మీకు ఎగ్జామ్లో అడుగుతారు ఫ్రెంచ్ ఓపెన్, వింబుల్డన్ ఓపెన్ 2024 విజేత ఎవరంటే ఇద్దరు ఒకే పర్సనే కాబట్టి కార్లోస్ అల్కరాజ్ అని మీకు గుర్తు రావాలి. ఓకే, అంటే ఇప్పుడు మహిళలకు సంబంధించి డిస్కస్ చేద్దాం. 2024 ఫ్రెంచ్ ఓపెన్లో ఇగా స్వేటెక్ విజేతగా నిలిచారు. అలాగే 2024 వింబుల్డన్ ఎవరు గెలిచారంటే బార్బోరా క్రేజికోవా. Barbora Krejcikova. So వాడు ఇవన్నీ వదిలిపెట్టేసి ఈ రెండు మాత్రమే అడుగుతాడు, ఎందుకంటే ఈ రెండు డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో ఎగ్జామినర్ ఎప్పుడు కూడా డిఫికల్ట్ లెవెల్లో ఉన్నటువంటి వాటిని అడుగుతారు అనమాట. సో కాబట్టి ఈ వీలైతే ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి, మరొకసారి రివిజన్ చేసుకోండి, బాగుంటుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనము మోస్ట్ ఎవరు ఎక్కువ టైటిల్స్ గెలిచారు అనేది డిస్కస్ చేద్దాం. సో మహిళలు, పురుషులు అత్యధిక గ్రాండ్ స్లామ్ గెలిచిన వాళ్ళు ఎవరు అని మీకు ఎగ్జామ్లో అడుగుతారు కాబట్టి ఇది కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది సో వికీపీడియా నుంచి దీన్ని అయితే తీసుకోవడం జరిగింది. సో అత్యధిక గ్రాండ్ స్లామ్ గెలిచినటువంటి వ్యక్తి ఎవరు పురుషుల్లో అని అడిగితే, సో పురుషుల్లోనూ అలాగే మహిళల్లోనూ కూడా ఎవరంటే అత్యధిక గ్రాండ్ స్లామ్ గెలిచిన వాళ్ళు నోవాక్ జోకోవిచ్. నోవాక్ జోకోవిచ్ 24 టైటిల్స్ గెలిచారు, 24 టైటిల్స్. సో 24 కాబట్టి ఒకసారి ఇవి కూడా డిస్కస్ చేద్దాం. అందులో 24లో 10 వచ్చేసి ఆస్ట్రేలియన్ ఓపెన్, 3 వచ్చేసి ఫ్రెంచ్ ఓపెన్, అలాగే వింబుల్డన్ 7 ఉన్నాయి, అలాగే యుఎస్ ఓపెన్ 4 ఉన్నాయి. ఓకే, ఇది మనకు నోవాక్ జోకోవిచ్ సంబంధించి అత్యధిక గ్రాండ్ స్లామ్. మరి మిగతా గ్రాండ్ స్లామ్ ఎవరు గెలిచారు అంటే సెకండ్ ప్లేస్లో ఎవరున్నారంటే 22 టైటిల్స్ రఫేల్ నాదల్ ఉన్నారు. అలాగే రోజర్ ఫెదరర్ మూడవ ప్లేస్లో ఉన్నారు, 20 టైటిల్స్, 20 టైటిల్స్. ఓకే, మరి ఇప్పుడు మహిళలకు సంబంధించి డిస్కస్ చేద్దాం. సో మహిళలకు సంబంధించి అత్యధిక గ్రాండ్ స్లామ్ గెలిచిన వాళ్ళు ఎవరు అని అడుగుతారు మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అత్యధిక గ్రాండ్ స్లామ్ గెలిచినటువంటి మహిళలు వచ్చేసి Margarita Court. Margarita Court so 24 titles గెలిచారు. అలాగే సెరీనా విలియమ్స్ వచ్చేసి 23 టైటిల్స్ గెలిచారు. 23 టైటిల్స్. సో వీరిద్దరి పేర్లు బాగా గుర్తుపెట్టుకోండి మహిళలు. సో ముఖ్యంగా ఎక్కువ ఏది అడుగుతుంటాడంటే మనకి ఈ యొక్క పురుషులకు సంబంధించినటువంటి టోర్ని మాత్రమే ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి గ్రాండ్ స్లామ్ సంబంధించినటువంటి పూర్తి సమాచారము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తాను friends. And thank you for watching this video. Thank you very much.